Hi friends, welcome to my channel. ఇక భూమి దగ్గర బాంబు ఉంది అని తెలిసిన గగన్ అయితే సూర్య మాటలు విని షాక్ అయిపోతాడు. ఇక నిస్సహాయంగా అలా నుంచుని ఉండిపోతే ఇక అదే అదునుగా సూర్య అయితే గగన్ని ఘోరాతి ఘోరంగా కొడుతూ ఉంటాడు. ఇక కార్ కేసి, ఇక తన తల కేసి, ఇక పక్కనే ఉన్న స్తంభం కేసి అయితే గగన్ని చాలా గట్టిగా కొట్టేస్తూ ఉంటాడు. దాంతో గగన్ ఒళ్ళంతా అయితే రక్తం కారిపోతూ ఉంటుంది. ఇక మరొక పక్కన భూమి అయితే ఆగకుండా పరుగులు పెడుతూనే ఉంటే ఇక వెనకాలే కేపీ శారద ఇద్దరూ కూడా భూమి వెనకాల పరుగెడుతూ అమ్మ భూమి ఆగమ్మ ఆగమ్మ అని అయితే వెంట పడుతూ ఉంటారు. అయినా సరే భూమి ఆగకుండా పరుగు పెడుతూనే ఉంటుంది. ఇక చివరికి శారద కేపీ ఇద్దరూ కలిసి భూమిని అయితే పట్టేసుకుంటారు. ఇక అలా పట్టుకుని భూమి వేసుకున్న జాకెట్ని అయితే తీయడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆ జాకెట్ని తీస్తే బాంబ్ పేలిపోయేలా సూర్య అయితే సెటప్ చేసి ఉండడం వలన ఆ జాకెట్ని తీయలేకపోతాడు కేపీ. ఇక దాంట్లో ఉన్న టైమర్ని చూసి 1 minute 22 seconds మాత్రమే ఉంది, దీన్ని ఎలా ఆపాలో తెలియడం లేదే అని అయితే కేపీ కంగారు పడుతూ ఉంటే అది విని శారద చాలా భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, వద్దు మావయ్య, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే మీకు కూడా ప్రమాదం, దయచేసి వెళ్ళిపోండి మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఇక మరో పక్కన కసితీరా సూర్య గగన్ని కొట్టిన దెబ్బలకి ఇక గగన్ అయితే రక్తపు మడుగులో కింద స్పృహ కోల్పోయి అలా రోడ్డు మీద పడిపోయి ఉంటాడు. ఇక అయినా సరే సూర్యకి కోపం తగ్గక ఇక ఒక కత్తిని తీసుకుని గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరో పక్కన భూమికి పెట్టిన బాంబు అయితే టైం అయిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు భూమి గగన్లు ఎలా సేవ్ అవ్వనున్నారు? మరొక పక్కన భూమి గగన్లు చనిపోతారన్న విషయం తెలుసుకున్న అపూర్వ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.